ప్రధానమంత్రి మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటన తమను నిరాశపరిచిందని తాడేపల్లి ప్రాంత కార్యదర్శి కంచర్ల కాసయ్య అన్నారు. ఈ మేరకు తాడేపల్లి సిపిఐ ఆఫీసులో ఆయన మాట్లాడారు.
ఈ సభలో వేలాది మంది పోలీసులు, కోట్లాది మంది కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి మళ్ళీ ఒకసారి శంకుస్థాపన చేసినటువంటి రాజధానికి రెండో దఫా మళ్ళీ శంకుస్థాపన చేయటానికి నరేంద్ర మోడీ గారు వచ్చేశారు. ఈ సభ మొత్తం చూస్తే ఈ రాష్ట్ర రాజధానికి నరేంద్ర మోడీ ఏమిచ్చారంటే వట్టి మాటలు తప్ప డబ్బులు మూటలు మాత్రం చేజారలేదు నరేంద్ర మోడీ. సభ ఆశాంతం చూసినట్లయితే మీరు రాజధాని గొప్పగా కట్టాలి, భుజం భుజం కలుపుదాం, ప్రపంచంలో ఎక్కడా లేని రాజధానిని మీరు నిర్మించాలి అనేక ఆశీర్వాద మాటలు చెప్పారు. కానీ ఒక్క రూపాయి కూడా గ్రాంటు రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నేను ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు ఇప్పిస్తాను లేదా మరొక చోట అప్పు ఇప్పిస్తానని చెప్పారు తప్ప ఇదిగో కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు, యాభై వేల కోట్లు సంవత్సరానికి ఇంత ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ ఎక్కడా కూడాను చెప్పనటువంటి పరిస్థితి. సభ మొత్తం చంద్రబాబు నాయుడు గారిని నరేంద్ర మోడీ పొగట్టం, నరేంద్ర మోడీ గారిని చంద్రబాబు గారు పొగట్టం తప్ప ఈ రాష్ట్రానికి స్పష్టంగా ఇన్ని వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఎక్కడా కనపడలేదు. ఇది చాలా దారుణం, చాలా అన్యాయమైనటువంటి మాటలు వల్ల వేసి పొగడ్తలతో ముంచెత్తి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి తప్ప ఈ రాష్ట్ర రాజధానికి కేంద్ర గవర్నమెంటు ఒక్క రూపాయి కూడా ప్రకటన చేయకపోవటం చాలా శోచనీయం. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారికి కూడా డబ్బులు ఇవ్వకుండా చక్కగా ఒక చాక్లెట్ ఇచ్చి సంతృప్తిపరిచినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ రాజధానికి గతంలో శంకుస్థాపన చేసి పది సంవత్సరాలైంది. ఈ పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గత చంద్రబాబు గవర్నమెంట్లో ప్రకటిస్తే అవి తప్ప చంద్రబాబు గారు కూడా తాత్కాలిక రాజధాని, తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక అసెంబ్లీ అని ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గత పది సంవత్సరాలుగా రైతులకి ఇంతవరకు రిటర్న్ ప్లాట్లు కూడా పూర్తిగా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.